కలకత్తా రాష్ట్రంలో మహిళా వైద్యురాలిపై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ kamareddy జిల్లా కేంద్రంలోని వైద్యులందరూ కలిసి నల్ల బ్యాడ్జీలు ధరించి జిల్లా కేంద్రంలో ర్యాలీగా వెళ్లి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ కోల్కతాలో రాష్ట్రంలోని మహిళా వైద్యురాలిపై జరిగినటువంటి సంఘటనను నిరసిస్తూ హత్య చేసిన దుండగులను వెంటనే శిక్షించాలని ప్రజల కోరిక, ప్రజల కొరకు సేవలందించే వైద్యులపై ఇలా దాడి చేయటం సిగ్గుచేటు అని, మహిళా వైద్యురాలిపై దాడి చేసి చంపిన వారిని కఠినంగా శిక్షించాలని Telangana Indian Medical Association demand చేశారు.
Kamareddy branch in advocating all the rights, safety, I repeat safety, and to maintain the integrity of the medical and the dental professions. Thank you.
తెల్లారి మళ్ళీ బయలుదేరే ముందు అమ్మాయి మాకు కాల్ చేస్తుంది, అమ్మ బయలుదేరుతున్నా అని. కానీ ఒక మెడికల్ హాస్పిటల్ కి మనం డ్రాప్ చేశాక తనకి అక్కడ హాస్పిటల్లో కూడా మనకు తనకి ఒక సెక్యూరిటీ లేకుండా ఇలా ఉండడం చాలా దారుణం. ఇంత బ్రూటల్ గా అటాక్ చేయడం చాలా దారుణంగా అనిపిస్తుంది.
చేసి కిరాతకంగా చంపేసినారు. ఆ విషయం పైన మొత్తం దేశవ్యాప్తంగా ఆందోళనలు ఇవన్నీ జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే నేషనల్ ఐఎంఏ ఇచ్చిన కాల్కు అనుగుణంగా kamareddy ఐఎంఏ కూడా స్పందించి ఈ యాజిటేషన్ను చేస్తున్నాము. ఇటువంటి హంతకులను తొందరగా పట్టుకొని వాళ్లను సరైన శిక్ష తొందరగా లేటుగా చేయకుండా విధిస్తే సమాజానికి అదొక సందేశం అవుతుంది. దాంట్లో భాగంగానే ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఈ ఆఫీస్కి వచ్చాము. ఇదందరూ ఖండించాల్సిన విషయము. ఆడవారి మీద దాడి, పాశవిక దాడులే ఎర్రగవుతే.